హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైన కమ్మనైన మునగాకు సాంబార్ రెసిపీని ఈజీ పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మునగాకు సాంబార్ని ఇలా చేస్తే మనం ఎందులోకి తిన్నా సూపర్గా తినేసేయచ్చు. అంటే మనం తినే బ్రేక్ఫాస్ట్ ఐటెంలోకైనా రైస్లోకి అయినా చాలా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే మనం ఫంక్షన్స్లో అలాగే పెళ్ళిళ్ళలో తింటుంటాం కదా, అచ్చం అదే రుచితో అలాగే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి నోరూరించే ఈ సాంబార్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె వేడిన తర్వాత దీనిలో సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీరు క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. నేను ఇక్కడ సాంబార్ని పది మందికి సరిపోయే విధంగా అయితే తయారు చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో చీలిన పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే ములక్కాడలు వేసుకొని మరలా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీనిలో క్యారెట్ ముక్కలు, కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని వీటిని ఒక ఐదు నిమిషముల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషంల తర్వాత దీనిలో కొద్దిగా మునగాకును శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టుకొని మరలా మరో ఐదు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ దూరగా అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా మెత్తగా ఉడికించి పెట్టుకున్నటువంటి కందిపప్పు మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కావాలంటే ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చండి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు ఐదు నిమిషముల పాటు ఉడికించుకోవాలి. తర్వాత దీనిలో చింతపండు రసాన్ని వేసుకొని మరలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాంబార్ పౌడర్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ బెల్లం, తగినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సాంబార్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మరలా మరో టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని సాంబార్ని బాగా మరిగించుకోవాలి. చివరగా కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో నిమిషం పాటు మరిగించుకోవాలి. చూసారు కదా, మరి పలుచగా కాకుండా మరి చిక్కగా కాకుండా ఎంతో రుచికరమైన మన మునగాకు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సాంబార్ని సర్వింగ్ బౌల్లో పోసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.